ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు ఏం చెప్తాను అంటే, డెలివరీ అయిన అమ్మాయి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చేయవలసిన పథ్యం, అలా ఎన్నాళ్ళు చేయాలి, ఎన్ని నెలలు చేయాలి అనేది మీకు చెబుతాను. ఇదంతా ఒక వీడియోలోనే చెప్పేస్తానండి. డెలివరీ అయినప్పటి నుంచి 3 నెలలు చేయాలి నేను చెప్పినట్టు. అలా చేస్తే మరి పోయిన బలం చేకూరుతుంది. ఎదరకి ముందు ముందుకి మనకు ఆ బలం అనేది కాపాడుతుంది అన్నమాట. మరి అలా కాపాడింది కాబట్టి, మరి అలా బలమైన తిండి తిన్నాం కాబట్టి, మరి ఉండవలసినట్టు ఉన్నాం కాబట్టి ఇలాగా ఉన్నాం ఈరోజు. ఎలా 54 ఏళ్ళు 55 ఏళ్ళు ఒంటి మీదకి వచ్చినాయి, అయినా అవలీలగా అన్ని పనులు చేసుకుంటున్నాము అంటే డెలివరీ అప్పుడు చేసిన పథ్యం, అప్పుడు తిన్న తిండి బలమే ఇవాళ కాపాడుతుందండి. మనకి ఏదన్నా హెల్త్ పరంగా తేడా వచ్చిందనుకోండి, అప్పుడు కూడా ఈ బలం కాపాడుతుంది మనకి, గమ్మున బలహీనం అయిపోకుండా. మరి అలా చేశారు కాబట్టి పూర్వీకులు అలా చేశారు, మాకు చెప్పి చేయించారు. నేను చేశాను కాబట్టి ఆ అనుభవం మూల ఎలా అయితే మీకు మరి పోయిన శక్తి ఎలా వస్తుందో, మళ్ళీ బలంగా ఎలా తయారవుతారో, సిజేరియనప్పుడు కానీ డెలివరీ అప్పుడు కానీ మామూలు నార్మల్ డెలివరీకి కానీ ఎలా ఉండాలి అనేది మీకు క్లియర్గా చెబుతాను ఈరోజు. మరి కొంచెం లెంత్ ఎక్కువైనా కూడా మరి ఒక వీడియోలోనే అన్నీ చెప్పి ఉంటే అది చూసారంటే చక్కగా అర్థమైపోతుంది కదండి. అందుకని ఇప్పుడు డెలివరీ అయిందనుకోండి, మామూలు నార్మల్ డెలివరీ అయిన అమ్మాయికి చెప్తున్నాను, తర్వాత ఆపరేషన్ గురించి చెబుతాను. ఇప్పుడు నేనేమన్నాను అనుకోండి, ఫస్ట్ బాబు తర్వాత అమ్మాయిలు. బాబు పుట్టిన తర్వాత అదే బల్ల మీద చీర కట్టేసి, తర్వాత చీర మీద ఇలాగ ఒక క్లాతు ఇలా కట్టేస్తారు నడానికి. అది ఏమంటారో పిరుసుట్టు అంటారు. అది ఎందుకు కడతారో చెబుతాను. ఆ పిరుసుట్టు అనేది వేసేసి చక్కగా మా రూమ్కి నడిపించుకుని తీసుకొచ్చేస్తారు. ఆ పిరుసుట్టు అనేది అంత బలం అన్నమాట. డెలివరీ అయిన తర్వాత మరి బేబీ ముందప్పటి వరకు, ఇప్పుడు బయటకు వచ్చేసింది బేబీ. ఏమైంది, పొట్టంతా సంచిలాగా సాగిపోయింది కదా, ఏలాడుతుంది. నడుం కూడా డెలివరీ అయ్యాక బలం ఉండదు, ఎక్కువసేపు కూర్చోలేము, నడుస్తుంటే కదా మనకు ఇలా ఊగిపోయినట్టు ఉంటుంది నడిచేటప్పుడు. డెలివరీ అయిన వాళ్ళందరికీ తెలుస్తుంది అదే. అలా లేకుండా మనం బలంగా ఉన్నట్టుగా ఉండాలి అంటే పిరుసుట్టు వేస్తాడు అన్నమాట.
ఈ పిరిసుట్టు వేయటం వల్ల ఈ సంచిలాగా ఉండే పొట్ట ఏమవుతుందంటే మెల్లమెల్లగా లోనికి వెళ్ళిపోతుంది. అలా 3 నెలలు కూడా ఇడవకుండా వేసుకోవాలి. ఒక స్నానం చేసినప్పుడు తీయాలి తప్ప ఆ పిరిసుట్టు ఇంకా మళ్ళీ తీయకూడదు. ఒకవేళ లూజ్ అవుతుంటే మధ్య మధ్యలో పగలంతా రాత్రన్నా ఎవరి చేతన్నా మళ్ళీ ఎవరన్నా వేస్తారండి, అది గట్టిగా బిగుతుందని. వాళ్ళకాళ్ళు కట్టుకోలేరు, ఇంకొకళ్ళు కట్టాలి. పిరిసుట్టు అంటే ఇంకొకళ్ళు వేయవలసిందే. దానివల్ల నడుము బలపడుతుంది, పొట్ట లాగేస్తుంది. ఇది చక్కగా ఈ పొట్ట అనేది తర్వాత ఇప్పుడు మనం లెక్క చెయ్యం, ఏమని అలా అంటారు పిరిసుట్టు అని, ఏం అక్కర్లేదులే, ఏం పొట్ట వస్తే వచ్చిందిలే అప్పుడు అలాగ అనుకుంటాం. వచ్చిన పొట్టను తర్వాత తీసుకోలేం. ఈ పిరిసుట్టు వేసుకుంటే ఇంక ఇప్పుడు పొట్ట రాదు. మాకు అప్పుడు అలా వేసారు కాబట్టి ఇదిగో ఇప్పుడు ఈ పొట్ట లేదు. మరి ముగ్గురు పిల్లలకి 3 నెలలు అలా వేసుకున్న మూల పొట్ట మామూలుగా చిన్నగానే ఉంటుంది. ఇప్పుడు బాగా పొట్టలాగా ఉండవు. అలాగా మరి సిజరేన్కి అంటారు కదా, మరి ఆపరేషన్ అనుకోండి, మరి వేసుకోనాకు ఉండదు కదా. నార్మల్గా ఎక్కడో చెదురుముదురు నార్మల్ వాళ్ళు ఉంటారు. అందరికీ ఆల్మోస్ట్ ఇప్పుడు ఆపరేషనే. ఆపరేషన్ వాళ్ళకి ఎలాగండి అంటే వాళ్ళకి కూడా ఇదే పొజిషన్గా ఉంటుంది. కాకపోతే వాళ్ళకి పొట్ట వచ్చేస్తుంది, ఆపరేషన్ కాబట్టి పిరిసుట్టు ఉండదు కదా. బెల్ట్ వేసుకుంటారు, బెల్ట్ డాక్టర్ గారు వేసుకోమంటారు తెలుసు, మనం అడిగి తెచ్చుకుంటాం. ఏం చేస్తాం, శ్రద్ధగా వేసుకుంటాం ఆ బెల్ట్. అక్కడ డాక్టర్ గారు చెప్పమని కొనుక్కోవటం వరకే, వేసుకుంటే వేసుకుంటాం, లేకపోతే తీసి అక్కడ పెడతాం, పడుకున్నప్పుడు అక్కడ తీసి పెడతాము, అలా చేస్తూ ఉంటాం. కాదు, అలా పట్టుకుని నడానికి పొట్టకి ఇలా పొట్టలోనికి వెళ్ళాలి, నడానికి బలం ఉండాలంటే బెల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఆపరేషన్ కదా, బెల్ట్ ఎలా పట్టుకుంటుంది కాబట్టి. అది పిరిసుట్టు అయినా ముడేయకూడదు, మరి ఆపరేషన్ అయింది కదా అందుకు ముడేయకూడదు. అందుకును ఇలాగా పట్టుకుంటుంది కాబట్టి బెల్ట్ చక్కగా బలం ఉంటుంది, నడానికి బలం ఉంటుంది, అలానే పొట్ట లాగుతుంది. బెల్ట్ వేసుకోవచ్చు. తర్వాత పశ్చిమ విషయానికి వద్దాం. ఇప్పుడు ఇలాగ ఈ పిరుసుట్టు అనేది మాత్రం అండి 3 నెలలు పూర్తయిపోతుంది అనగా అప్పుడు అడప తడప అడప తడప 4వ నెలలో కూడా అప్పుడప్పుడు వేసుకోవాలి, మానేయకూడదు సడన్గా. దానివల్ల బలపడుతుంది మన శరీరం. ఇప్పుడు పచ్చానికి కాడికి వద్దాం. ఇప్పుడు బేబీ పుట్టిందండి, ఉన్న బ్లడ్ అంతా వెళ్ళిపోతుంది, ఏముండదు, ఎముకలన్నీ కూడా బలహీనం అయిపోతాయి. ఈ శరీరం ఎలాగవుతుందంటే ఒక మాటలో చెప్పాలంటే, స్పాంజి ముక్క నీటిలో పడితే నీళ్ళు లటక్కలు లాగేసుకుంటుంది కదండి, అలాగ అయిపోతుంది. అంత మెత్తగా, అంత సున్నితంగా దూదిలాగా అయిపోతుంది. గిల్లితే గిల్లడిపోయేలా. పచ్చళ్ళు, ఇప్పుడు పచ్చళ్ళమ్మ పచ్చళ్ళ మీద అలా చేయకు, పచ్చళ్ళ మీద ఇది తినకు, పచ్చళ్ళ మీద అలా ఉండకు అంటారు. అందుకే అప్పుడు పచ్చళ్ళు అయిపోతుంది అన్నమాట. ఇలా గిల్లితే మొక్కొచ్చేటట్టు అంత బలహీనం అయిపోద్ది శరీరం. దాన్ని బలపరుచుకోవాలి మనం.
అయితే ఈ పిరిసుట్టేసి ఆ రోజే డెలివరీ రోజే తీసుకొస్తారు. ఆ పిరిసుట్టును కాపాడుకుంటూ వేసుకోవాలి. అలా చెప్తారు. ఇప్పుడు వినేసి అలాగంట అనుకుంటారు, మీరు ఇది చూసేసి ఇలా వేసుకోవాలంటే మంచిదంట అని. ఆ సమయం వదిలేక అలాగేదో అంటారులే అని శ్రద్ధ చేయరు. ఆ 3 నెలలు అలా శ్రద్ధ చేయకపోవటం వల్ల జీవితాంతకాలం బాధపడవలసి వస్తుంది. బాణపొట్టలాగా వచ్చేస్తుంది, నడుము బలం ఉండదు. ఈ పథ్యం గురించి చెబుతాను. పథ్యం అంటే 3 రోజుల వరకును పాలు ఇస్తారు, ఎక్కువ ఇస్తారు. ఎందుకంటే అవి బిడ్డకు పాలు పడాలి, తల్లికి బలం ఉండాలి. ఇప్పుడు పంచదార వేసేయమంటున్నారని పంచదార వేసుకుంటానని పాత బెల్లం తిన్నాని అంటారు ఒక్కొక్కళ్ళు. పాత బెల్లం ఇంకా తేలేదంటే పంచదార వేసేస్తారు. అస్సలు ఆ బాలింతరాలకి పంచదార పొలికన్నా తగలకూడదు. చక్కగా పాత బెల్లం ఎలాగంటే పాలు మరిగేటప్పుడు వేయకూడదు. మరిగిపోయిన కాసేసుకున్న పాల్లో మీరు కాఫీ పొడి కలుపుకున్న బెల్లం, పాత బెల్లం పొడివైనా కలుపుకోవాలి. బాగా బెల్లం వేసి పాలు మరిగిందామంటే ఇరిగిపోతాయి. అర్థమైందండి? ఇరిగిపోయిన పాలు తాగకూడదు, బెల్లం వల్ల ఇరిగిపోతాయి. అందుకు బెల్లం, పాత బెల్లం పొడిని చేసుకుని కలుపుకుంటారు. అంటే ఇందులోనే చెప్పేస్తున్నాను, అది కూడా చాలామందికి తెలియదు, ఇరిగిపోద్దని పాత బెల్లం వాడరండి, అందుకని చెప్తున్నాను. అంటే మరిగేటప్పుడు వేసేస్తారు పాలు కాగేటప్పుడు, అప్పుడు ఇరిగిపోతుంది అన్నమాట. దానికి ఉన్న గుణం అది. అయితే చక్కగా అంత పాత బెల్లం తవుడు పాలు ఒక అర లీటర్ పాలలో వేసి ఇస్తారు. ఎందుకంటే బేబీకి పాలు ఉండాలి, తల్లికి కూడా మరి బలం రావాలి కదా, ఆకలి తీరాలి కదా. 3 రోజుల దాకా అన్నం పెట్టరు కదా, 3 పూటలైనా ఇస్తారు, 2 పూటలైనా ఇస్తారు. చక్కగా మరక్కా చేసిన నీళ్లు తాగమంటారు. మధ్యలో మధ్యాహ్నం మాటలు అయ్యి ఇంత బెల్లం ముక్క ఇస్తారు, పాత బెల్లం ముక్క. ఈ పాత బెల్లం వల్ల ప్రయోజనాలు ఏంటో చెప్పనా మరి? పంచదార అనేది తగలకూడదు. ఈ పాత బెల్లం ఏం చేస్తుందంటే కొత్త రక్తం పడుతుంది, ఒళ్ళునంతా ఆర్చేస్తుంది. మనకి ఉన్న మరి గర్భిణీతో ఉండగా మరి ఒళ్ళు వచ్చేసి ఉంటాం కదా, కొంచెం ఒళ్ళు పొంగిపోయి ఉంటుంది, అదంతా లాగేస్తుంది, కొత్త రక్తం పడుతుంది. ఈ ఒళ్ళు అన్నది లాగేస్తుంది కదా, చక్కగా ఆకలి పుడుతుంది. ఆ పాలే బేబీ తాగుతుంది కాబట్టి బేబీ కూడా బలంగా తయారవుతుంది. మనం పాత బెల్లం పాలు తాగాము, మనకు పాలు పడ్డాయి, బిడ్డకు తాగుతుంది కదా, బేబీ కూడా మనం తినే తిండి ఎంత బలంగా తింటే బేబీకి సగం మనకు సగం పడుతుంది. అయితే పాత బెల్లం ఒళ్ళు లాగేస్తుంది, రక్తం పడుతుంది. ఇంకా మన కడుపులో ఏమన్నా చూడండి బ్లడ్ ఇంకా ఏమన్నా చెడు రక్తం లాంటిది ఉందనుకోండి, మరి ఇప్పుడు బయట ఒక నెలసరి వచ్చినప్పుడు 4 రోజులు 3 రోజులు 5 రోజులు అవుతుంది అంటున్నారు, అలాగే అవుతుంది డెలివరీ అయిన వాడికి. ఇంకెక్కువ రోజులు అయ్యి అవ్వట్లేదు. మరి చెడు రక్తం అంతా పోవాలంటే ఈ పాత బెల్లం మీరు ఎంత బాగా తింటారో, ఇంత పొడుగు పాలు వేస్తారో అంత ముక్కలు ఇస్తారు తినమని. మరొకరు తినను అంటారు, ఆ టైంలో తిని తీరవలసిందే. తింటే ఈ చెడు రక్తం ఏమన్నా ఉంటే కొట్టేస్తూ ఉంటుంది, వెళ్ళిపోతుంది, కడుపులో ఉండదు ఇంకా. అలాగే అయ్యి సరిగ్గా తినలేదనుకో, ఓ నెల బేబీ పుట్టి ఓ నెల వెళ్ళి రెండో నెల వద్దులోకి మళ్ళీ బయటలు అనేసి వచ్చేస్తాయి. ఇంకా బలమే ఉంటుందండి కదా. మరి 3 రోజులు 3 ఇంగు ముక్కలు ఇస్తారు. అయిన రోజు కాకుండా మర్నాడు మూడో రోజు భోజనం పెట్టేదాకా ఇంగు ముక్క ఇస్తారు మింగమని. దానివల్ల కూడా మన కడుపులో ఉన్న చెడు రక్తం అంతా కొట్టేస్తుంది. అది కూడా మింగాలి. డాక్టర్లు ఏమంటారంటే మందులు అయ్యే మీరేమి వాడొద్దు, అలాంటివి వేసుకోకూడదు, సొంటి పొడలు కారపొడలు వేసుకోకూడదు, పాత బెల్లాలు అవి తినకూడదు, ఇప్పుడు మెడిసిన్ అలాగా ఉంది అలాగే ఇలాగని చెప్తారు. వినేస్తారు కానీ చేస్తారండి. ఎవ్వరూ కూడా ఈ పాత బెల్లం తినకుండా ఉండరు, ఇంగు మింగకుండా ఉండరు. దానివల్ల మనకి మంచిది. ఎప్పుడైతే చెడు రక్తం అంతా పోయిందో క్లియర్ అయిపోయి కనీసం ఇప్పుడు నెల రెండో నెలకి బయటలు ఉంటున్నారు అంటున్నాను కదా, కనీసం ఒక 5-6 నెలల దాకా అన్నా కొంచెం బయటలు రాకుండా ఉంటారు. కాంతన్నా బలం ఉంటుంది కదా. మరి పూర్వం అలాగా 3 సంవత్సరాల వరకు 4 సంవత్సరాల వరకు బయటలు వచ్చి కాదంట. ఓ నెల అంతా కూడా బ్లీడింగ్ అవుతానే ఉండేవారంట, నెల ఇంకా ఎక్కువ. వాళ్ళకి అందుకు 3 సంవత్సరాల దాకా 4 సంవత్సరాల దాకా బయటలు ఉండేవారు కాదు. అప్పుడు బయట ఉంటే మళ్ళీ అప్పుడు బిడ్డలంతకు దూరం పిల్లలు పుట్టడం. చూసారా మరి. ఇప్పుడు అలా లేదు కదా, కనీసం కొంతలో కొంతన్నా ఉండాలి కాబట్టి మనం ఇలా చేయాలి. 3 రోజులు 3 ముక్కలు ఇస్తారు కదా, పళ్ళకి తగలకుండా మన నోట్లో పళ్ళుకి తగలకుండా మింగేయాలి. ఆ ముక్క మింగేసి ఇస్తారు, పాలు ఇస్తారు, తాగేసి లేదా వేడి నీళ్ళు చేసుకుని మింగేస్తాం. ఇలా పాత బెల్లం ముక్క మధ్యాహ్నం మాటలు అయ్యా అన్నప్పుడు కొంత ముక్క ఇస్తూ ఉంటారు. తింటూ ఉన్నాం అనుకోండి, ఒళ్ళు అనేది గట్టి పడిపోతుంది, చక్కగా రక్తం అనేది పడుతుంది, చెడు రక్తం అనేది పోతుంది. ఇది ఇంక పచ్చులు అంటారా, గాను నూనె వాడతారు, నువ్వుల నూనె. అలాగే నువ్వు పిండి కూడా ఉంటుంది. సిజరీన్ అయినా మామూలుగా డెలివరీ అయినా కూడా మీకు అదే స్నానం చేయిస్తారు, ఆ రోజే వండుతారులేండి తెల్లపిండి. చక్కగా అందులో మునగాకేసి వండుతారు, పెడతారు శుభ్రంగా. అది తింటే ఆ తెల్లపిండికి కూడా ఒళ్ళు అనేది గట్టి పడుతుంది. ఎందుకంటే నువ్వు పిండే కదా అది. ఇప్పుడు సిజరీన్ అయిందనుకోండి, పప్పులు ఉప్పులు తినేమని చెప్పేస్తారు డాక్టర్లు, ఎలాగా తినం. నువ్వు పిండికి ఏం పర్వాలేదు, తినొచ్చు. చక్కగా తెల్లపిండి అన్ని ఎల్లుల్లిపాయలు వేసి వండుతారు. నేను బాలింతరాల కూరలు కూడా వండి ఇంతకుముందు ఇంకో ఛానల్ రెండు పెట్టాను అది అనుకోండి. అవి కూరలు అవి కూడా ఎవరన్నా అడిగితే చేసి నేను పెడతాను బాలింతరాల కూరలు. అయితే ఇప్పటికీ బాలింతరాలాగా నేను వండుకోవడం అలవాటు అండి. పిల్లలు పుట్టినప్పుడు వండుకొని మా అక్క చేసి పెట్టింది తెలుసు కాబట్టి నేను వండుకున్నాను కాబట్టి. అయితే అన్ని ఉల్లిపాయ గుడ్లు అంత తెల్లపిండి వండుకుని తింటే కుమ్మరులాగా పాలు పడతాయి. ఈ బలమైన తిండి తిన్నాం కాబట్టి బలమైన పాలు బిడ్డ తాగితే వాళ్ళకు కూడా లైఫ్లో ఎన్ని బలం ఉంటుంది అన్నమాట.
ఓ బీరకాయ ఎప్పుడు వేపినా, ఓ తోటకూర ఎప్పుడు వేపినా ఏం చేస్తారు, గానుగ నూనెతోటే వండి పెడతారు. ఇప్పుడు సొంటి పొడి, కారపొడి మీకు 3 రోజులు పాలు ఇస్తారని చెప్పాను కదా, మూడో రోజున భోజనం పెడతారు. భోజనం పెడితే ఇంత సొంటి పొడి, ఇంత కారపొడి ఫస్ట్ రోజని నెయ్యి వేసి పెడతారు. తర్వాత గానుగ నూనె అయితేనే ఒళ్ళు గట్టిపడిపోతుందని అంటారు. ఇన్ని కేజీలు గానుగ నూనె వాడేము నేను, ఇన్ని కేజీలు పాత బెల్లం తిన్నాను నేను అని చెప్తారు పెద్దోళ్ళు. ఇప్పుడు అప్పుడు అంత బలంగా తినేవారు కాబట్టి. అయితే గానుగ నూనె కూడా ఒళ్ళు గట్టి పడుతుంది. సొంటి పొడి కారపొడి వేసి మూడో రోజు పాత బియ్యం అన్నం వండి పెడతారు. ఆ రోజు ఉట్టు సొంటి పొడి కారపొడితో పెడతారు. ఇప్పుడు బీరకాయ ఎప్పుడైనా అది వేసేస్తున్నారు అనుకోండి, పోనీలే వేసుకోవచ్చులేండి, ఇంత వేసుకున్నారనుకో, గానుగ నూనెతో నెయ్యితోటి వేపుతారు. అయిపోయిన తర్వాత మీరు ఈరోజు పచ్చిమి పెట్టారు కదా, సొంటి పొడి కారపొడి వేసి గాను నూనెతో నెయ్యితోటి పెట్టేశారు కదా, లేదు బీరకాయ ఎప్పుడు పర్వాలేదండి వేసుకోవచ్చు. పూర్వం అయితే పురుడు నీళ్ళు వెళ్ళే వరకు తాలింపు కూరలు పెట్టేవారు కాదు. ఇప్పుడు బలానికి కాబట్టి కొనుక్కొని చెప్తున్నాను నేను, తినొచ్చండి పర్వాలేదని. అయితే ఇప్పుడు ఈరోజు పచ్చిమి పెట్టేశారు కదా ఓ పూట, మరునాడు ఏం చేస్తారంటే ఆ అన్నం వండేటప్పుడు గింజలు గింజల్లాగా అన్నం ఉడుకుతూ ఉంటుంది, మెత్తగా అవ్వకుండా, గింజి జిగురు రాకూడదు నీళ్ళు. ఇంకా పలసగా ఉన్నాయి అనగానే కొంచెం రంగు మారి ఒక పావు లీటర్ నీళ్లు తీసి పక్కన పెడతారు. అవి సిట్టుడుకు నీళ్ళు అంటారన్నమాట. అవి పక్కన పెట్టి ఇంత కారపొడి, ఇంత ధనియాల పొడి, మళ్ళీ చెప్తే బీరకాయ వేసి పెట్టాక ఇంత అన్నంలోని ఈ చిట్టుడుకు నీళ్ళు వేస్తారు. ఈ చిట్టుడుకు నీళ్ళు ఇంత అంత ఉప్పు వేసేనా లేదా అని ఇంత వేస్తారు. అది ఆ అమ్మాయి ఇలా కలుపుకుని చక్కగా ఇలా దోసుకుని తినాలి. అంతేగాని అది ఇలా కలుపుకున్నామని ఇలా ఎత్తుకు తాగకూడదు. అలా తాగితే పిల్లలకు పాలు ఎత్తుకుపోతే పాలు ఉండవు, దోసుకుని తాగితే దోరాటాలుగా పాలు పడతాయి అని చెప్తారు పెద్దలు. అలా తాగేసి పుష్టి చేస్తుంది. ఎందుకంటే ఈ నీళ్ళు ధనియాల పొడి అలాగే సొంటి పొడి ఏమవుతుంది, కొంచెం మరి వేడికి సంబంధించినయే కదా, దానికి కూల్ అవ్వాలంటే చల్లదనం అనమాట. అంతే తప్ప నజ్జది చేయదు, రొంపది రాదు పిల్లలకి అయ్యిని. అది ఈ తిన్న తిండి వేడి చల్లారుతుంది ఆ చిట్టుడుకు నీళ్ళు, అందుకను అప్పటి నుంచి వేసేయచ్చు. దానివల్ల పాలు పడిపోతాయి పిల్లలకు కూడా. అలాగే వేసుకుని తింటాం కదా. ఈ సొంటు వల్ల కూడా ఒళ్ళు అనేది లాగేస్తుంది, మన ఒంట్లో ఉన్న కొవ్వు అనేది కర్రదీసేస్తుంది. సొంటు కూడా ఒళ్ళు గట్టి పట్టడానికి మహా అది అంటే వేడంటే అది ఒక రకమైన వేడి, మనకి ఆరోగ్యాన్ని ఇచ్చే వేడి. దానివల్ల ఒళ్ళుని గట్టి పరుస్తుంది అనమాట. మామూలుగా నార్మల్గా ఒళ్ళుతో ఉంటారు కదా, ఇప్పుడు ఒళ్ళులాగా నాకు ఎన్నో చేస్తున్నారు కదండి, వాళ్ళు చక్కగా అంత సొంటి పొడి అంత ఏదన్నా నెయ్యి నూనె వేసుకుని తిన్నారనుకోండి, చక్కగా పొట్ట అనేది అయ్యి లాగేసి ఆ కొవ్వు అనేది కరిగిపోతుంది. చెప్తే వినరు కదండి, మాకే ఉన్నారు ఒళ్ళుతో ఉన్న వాళ్ళు వినరు. అయితే అలా శొంఠి పొడి కూడా అలా పనిచేస్తుంది బాలింతరాలకి. అయితే సరే పచ్చిం కాడకు మీకు ఇలా చెప్పాను కదా, ఇప్పుడు పర్వాలేదు అలాగంటారు అని కొంచెం నంజేయడం, ఏదో ఒకటి తినేయడం, ఒక టమాటా కానీ మరి నజ్జి చేసి ఏవి కూడా ఒక బెండకాయని, ఒక వంకాయని, ఒక గోంగూరని, ఒక ఆవకాయని, ఒక బంగాళదుంపని ఇలాంటివి ఏమీ 3 నెలల వరకు ముట్టుకోకుండా ఉండండి. చక్కగా తోటకూర వేపుడు, మునగాకు వేపుడు, పాలకూర వేపుడు, బీరకాయ వేపుడు, పొట్లకాయ వేపుడు, లేపుడు కాకపోతే ఉల్లిపాయ వేయకుండా గసగసాలతో ఇగురు వండుతారు. ఆ కూరలు అవి నేను వండి చూపిస్తానులేండి. చక్కగా అలా వండితే అంత కూర అనుకోండి అంత అన్నం అలా తింటే బలం ఉంటుంది, బిడ్డకు పాలు పడతాయి అన్నమాట. చక్కగా వాటితోటి గానుగ నూనెతో వండినవి ఇయ్యే తింటూ ఉండాలి. ఇంక ఇడ్లీ అయ్యి తినేద్దాం, పొద్దున్న పెందలకాడ భోజనం పెట్టేస్తారు, అలా తినేస్తేనే రైట్. కానీ టిఫిన్లు అయ్యి తినకూడదు, అట్లు ఇడ్లీలు అలాగా కనీసం 2 నెలలు అన్నా ఉండాలి. మా మేనగోళ్ళు అలా ఉంచింది వాళ్ళ కూతుర్ని మొన్న. అలా ఉండటం వల్ల మనకు ఆరోగ్యం, మన శరీరం బాగుపడిపోద్ది. ఇప్పుడు గుల్లైపోయిన శరీరం మనం సాధారణంలోకి రావాలంటే అలా చేయాలన్నమాట. శొంఠి పొడి వేసుకుంటాం, కారపొడి 3 నెలలు కూడా మీరు ఏ ఏపుడు వేసుకున్నా, ఏ ఆకుకూర వేసుకున్నా ఫస్ట్ ఒక ముద్ద శొంఠి పొడి ఉంది, ఒక ముద్ద ధనియాల కారం ఉంది తినాలి. నేను చెప్పిన 3 నెలలు ఫుల్గా చేశారనుకోండి, మీ బలం మీకు రాకపోతే నన్ను అడుగుతురు. కానీ చక్కగా అలా తింటూ ఉంటారు కదా. మీరు మామూలు డెలివరీ అయినా కూడా కింద కూర్చునేవారు కాదు, మంచం మీద చాలా జాగ్రత్తగా కూర్చునేవారు. మొక్కల పీటలు అనేవారు, 4 కోళ్ళు ఉండే పీటల్ని మొక్కల పీటలు. ఇప్పుడు స్టూళ్ళు ప్లాస్టిక్ అయ్యి ఉంటున్నాయి, కానీ మొక్కల పీటని ఉంటుందన్నమాట అండి. అది చాలా కూర్చుంటే కదలన్నమాట దాని మీద, చెక్కదే, దాని మీద కూర్చుని పాలు ఇచ్చేవారు పిల్లలకి మామూలు డెలివరీ అయినా కూడా. ఎందుకంటే డెలివరీ అయింది కదండి, ఆ పేగు బిడ్డ పేగు ఇంతే ఉంటుంది. ఆ ఇంత పేగు నీ బిడ్డ వల్ల సాగి ఇంత అవుతుంది సంచిలాగా ఆవిడ, అది మళ్ళీ ఇంతలోకి వచ్చేయాలి. వచ్చేయాలంటే ఇప్పుడు నేను చెప్తున్నాను చూసారా, ఈ పాత బెల్లం వాడటం కానీ, సొంటి పొడి వాడటం కానీ, ఈ గానుగ నూనె వాడటం కానీ, ఈ పిరిసుట్టు వేసుకోవటం కానీ, ఈ పచ్చులో అలాగా 3 నెలలకి ఎంతున్న సంచి అంతకి వచ్చేస్తుంది. ఇంతే ఉంటుందటండి మన గర్భసంచి. అలా వచ్చేయాలి అంటే అప్పుడు చేయవలసినట్టుగా చేయాలి. గుబుక్కుని కింద కూర్చోవటం, పర్వాలేదని గబగబా వెళ్ళిపోవటం అలా చేయకూడదు. ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళే జాగ్రత్తగా ఉండట్లేదు ఇప్పుడు. వాళ్ళకంత ఆపరేషన్ చేయించుకున్నా చాలా జాగ్రత్తగా ఉండేవారు ఇదివరకు. ఇప్పుడు లెక్కలేదండి, అడ్డకోతే కదా ఏమున్నది పర్వాలేదు అంటున్నారు. అనార్థాలు వస్తున్నాయి, మళ్ళీ ఆపరేషన్లు పడుతున్నాయి. కాదంటారా అవునంటారా?
ఎందుకు చేసి చేయించేసుకోవటం గొప్పతనం కాదు. ఆ ఆపరేషన్ అయ్యే కన్నా డెలివరీ అయ్యే కన్నా ఉండవలసినట్టుగా ఉండకపోతే మళ్ళా మళ్ళా అనాథాలు వచ్చి మొత్తానికి అదువైపోతుందండి. ఈ బిడ్డను కన్నప్పుడే సగం శక్తి అయిపోయింది. మరి మళ్ళా మళ్ళా ఇంకోటి ఇంకోటి వస్తే ఇంకెక్కడ ఉంటుంది, ఏం బలం ఉంటుంది? ఏదన్నా వస్తే తట్టుకునే శక్తి ఉండదు కదా. ఇదేమన్నా బరువు అంటారా నేను చెప్పిన పథ్యాలు తినియి చక్కగా. అదే నీసులు తినేవాళ్ళు ఉన్నారనుకోండి, డెలివరీ అయినా కూడా ఇంకా ఒక 21 రోజున భోజనం పెడతారు. రాత్రి భోజనం పగల మాత్రమే పెడతారు. 21 రోజున మాత్రం తినాలి. ఎందుకంటే ఇలాగాల ఒళ్ళు అనేది ఆరుతుంది, అన్నం పెట్టరు. చక్కగా పాలు ఇస్తారు కదా, అందులో కొంత పాత బెల్లం వేసి ఇస్తారు కదా, అవసరమైతే కొంచెం 2 రసుకు ముక్కలు నెంబర్ 1 ఆర్సిన ముక్కలు వేసుకుంటే కొంచెం ఆకలి అనిపిస్తే వేసుకుంటారు, లేదంటే వేసుకోరు. లేకపోతే కడుపు గడిబిడి అవుతుంది. ఆ డెలివరీ అయిన వాళ్ళు కూడా ఎక్కువగా మోసం అవ్వకూడదు, రోజుకొకసారి వెళ్ళాలి, అది కూడా ఉంటుంది అన్నమాట. అందుకని అందరూ రసుకులు వేసుకోరు. ఇడ్లీ అంటారా, ఇంకా రెండో నెల పూర్తవుతుంది అనగా తిన్నారనుకోండి పర్వాలేదు. ఎందుకంటే ఇలా 3 నెలలు ఆగలేరా, ఇప్పుడు ఏదో బాగోలేదు మనకి హెల్త్ పరంగా, డాక్టర్ గారు అది తినొద్దన్నారు ఇప్పుడు డాక్టర్ గారు చెప్పే వరకు మానేస్తాం కదా. అలాగే అనుకుని ఈ 3 నెలలు ఇంకా నజ్జు కూరలు, టమాటాలు, బెండకాయలు, వంకాయలు ఇట్లా ఇట్లు జోలికి వెళ్ళకుండా చక్కగా ఇలాగ బీరకాయ, పొట్లకాయ, తోటకూర, మునగాకు, పాలకూర, ఇంకా చిక్కుడుకాయలు దొరికితే చిక్కుడుకాయలు కూడా పాలేసి వండుతారు. అవన్నీ మీకు బాలింతరాల కూరలు వండి పెట్టండి అని ఎవరన్నా అడిగితే తప్పకుండా వండి నేను పెడతాను. ఎలా వండాలో అలా వండుకుందరు. కానీ ఆ చిక్కుడుకాయలు కూడా పాలేసి వండితే తింటే మరి మంచి రక్తం పడుతుంది, బిడ్డకు బోడు పాలు పడిపోతాయి. ఇలా తింటారు. సన్నీటిలో చేతి ఇలా అనేది పెట్టకూడదు 3 నెలలు పూర్తి అయ్యే వరకు. ఎందుకంటే ఇప్పుడు చెప్పాను కదా, స్వాంజీ నీటిలో పడితే నీరు ఎలా లాగేసుకుంటుంది, అలాగే సన్నీటిలో మనం చేతులు పెట్టినా, సన్నీళ్ళతో మనం కాళ్ళు కడుక్కున్నా ఏదన్నా పర్వాలేదులే అని గుబుక్కుని చన్నీళ్ళు వాడేస్తాం కదా, ఆ స్పాంజీ లాక్కున్నట్టుగా మన శరీరం లాగేసుకుంటుంది. ఇప్పుడు బాగానే ఉంటుంది, ఇప్పుడు ఏమీ తెలీదు. లైఫ్లో తర్వాత తర్వాత ఈ చేతులు తిమ్ముర్లు, ఈ పోట్లు ఇన్ని రకాలుగా ఉంటున్నాయి కదా ఇప్పుడు. ఎందుకు మనం అప్పుడు శ్రద్ధగా ఉండక చన్నీటిలో చేతులు పెట్టేసి లెక్క లేకుండా పర్వాలేదు అని అర్జెంట్ కదా అని ఇప్పటికే కడిగేసుకున్నాను, గమ్ము తుడిచేసుకుంటాను మాట వినరు కదా. నీళ్ళు కాసి ఇచ్చేదాకా ఆగాలి. కఠినంగా 3 నెలలు పూర్తయ్యేదాకా ఉంటే మన శక్తి మనకు వస్తుంది, మన బలం మనకు వస్తుంది, మన పని మనం చేసుకుంటాం. అలా ఉన్నాం కాబట్టి, అలా తిన్నాం కాబట్టి ఇవాళ ఇలా బలంగా ఉండి చేసుకుంటున్నాం. ఈ వయసు వచ్చిన పిల్లలు పుట్టేసి ఆడపిల్లలు కూడా ఎదిగిపోయినా ఈరోజు ఉండటానికి కారణం ఆ రోజు అలాగా తిన్నాము, ఉన్నాము, చెప్పిన మాట విన్నాము. వింటే బాగుపడతారండి ఎవరన్నా సరే. ఇంట్లో వాళ్ళు వినకపోవచ్చు, ఈదిలో వాళ్ళు వినరంటూ లేదు కదా, వింటారు కదా, ఉపయోగపడేదే కదా. చక్కగా మీకు ఏదైనా డౌట్లు ఉన్నాయనుకోండి మీరు అడగండి నన్ను, తప్పకుండా మీకు నేను దానికి రిప్లై మళ్ళీ వీడియో చేసి పెడతాను. మీకు ఎవరికి ఉపకారమా, ఏది కావాలనుకుంటున్నారో దానికి ఈ బాలింతరాలకు సంబంధించి మరి పుట్టిన బేబీ మరి దాని గురించి ఆ పిల్ల బట్టలు ఆరేసే విధానం, ఆ బేబీ ఒక సదుపాయం, అది మళ్ళీ ఇంకో వీడియో పెడతాను, చూద్దరు. కానీ ఇప్పటికే ఇది 22 నిమిషాలు ఎంత అయిపోయింది. మరి ఎవరికి ఉపకారం అనుకుంటే వాళ్ళు చూడండి, నా కోసం కాదు ఇది మీకోసమే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.